హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు 30 సైజ్ వాళ్ళకి నేను మెజర్మెంట్ చెప్తున్నాను, వేళ్ళతోనే చెప్తున్నాను, వేళ్ళ టేప్తో కాకుండా వేళ్ళతోనే చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత డీప్ పెట్టినా కానీ షోల్డర్ జారకుండా ఎలా కుట్టాలో ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. చూడండి, 30 సైజ్ వాళ్ళకు నేను ఎలా పెట్టానో చూపిస్తున్నా. ఇగో చూడండి, ఎక్కువ డీప్ ఉంది బ్లౌజు. ఎంత ఎక్కువ డీప్ ఉన్నా కానీ షోల్డర్ జారకుండా ఎలా పెట్టుకోవాలో మెజర్మెంట్ అన్నది చూపిస్తున్నా. ఇది చూడండి, ఇలా డీప్ ఉంది. ఈ డీప్ నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది కింద చుట్టుకొలత ఇగో చూడండి, ఇది చుట్టుకొలత కరెక్ట్ కుట్టుది, ఎక్స్ట్రా కుట్టుది. హైట్ వచ్చేసి 15 ఉంది టేప్తోని. ఇగో బ్లౌజ్ మెజర్మెంట్ అయితే ఇగో చూడండి, ఇలా కింద ఒక లైన్ గీసుకొని, చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, కింద ఒక లైన్ గీసుకొని ఆ లైన్తోని మన గుర్తులన్నీ పెట్టేసుకోవచ్చని. ఇది హైటు, ఇది నెక్కుకు కొంచెం లూజ్ 3 ఏళ్ళు, ఫుల్ లూజ్ కాదు, కొంచెం లూజు 3 ఏళ్ళతోని. 3 ఏళ్ళు అయితే చూడండి, డీప్ నెక్ కాబట్టి డీప్ నెక్ ఎలా ఉంటుందో, ఇక్కడ ఎంత ఉందో ఇప్పుడు అంతే ఒక లైన్ గీస్తున్నాను. ఇది కరెక్ట్ లైను. ఎక్స్ట్రా ఇది ఎంత డీప్ దొరుకుతారో అనుకుంటే అంత డీప్తోని మనం ఎక్స్ట్రా లైన్ ఇలా గీసుకొని, అది ఇగో చాలా డీప్ కాబట్టి ఇలా
వెళ్ళిపోలేదు, ఇప్పుడే ఉన్నది, ఇప్పుడే వచ్చింది కూడా.
ఇగో ఇది ఎంత డీప్ ఉన్నా కానీ ఇది పడిపోదు. ఇప్పుడు ఇది ఇంతే, ఇదన్నీ అస్సలు మనం మార్చకూడదు. ఎంత డీప్ పెట్టుకోవాలనుకున్నా ఇక్కడనే చేంజ్ చేయాలి.
సాయంత్రం కదా రేపు కాలేదు,
ఈ మిడిల్ వరకే మనము దాన్ని తక్కువ తక్కువ చేసుకుంటూ రావాలి, దీంట్లో వరకే కలపాలి.
సాయంత్రం
కానీ దీన్ని మాత్రం ఏ మాత్రం కూడా పెంచొద్దు అస్సలే.
ఇది ఈరోజు సాయంత్రానికి రేపు ఈరోజు సాయంత్రమే.
ఇది ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క ట్రిక్ అన్నది ఇది.
కానీ నేను
చూడండి, ఇది
లోపల
బెత్తెడు, లూజ్ బెత్తెడు, లూజ్ బెత్తెడు
ఇది
1.5 ఇంచ్.
మధ్యాహ్నం ఇచ్చేస్తాను.
చూడండి, ఇగో ఇది 1.5 ఇంచ్ ఇదండి.
రేపు కాల్ చేసి ఇచ్చేస్తాను.
ఇప్పుడు నెక్ డీప్ దీనంతా వచ్చిందా లేదా ఒకసారి చూసుకుందాము.
ఇది అయిపోలేదు, ఇస్తామన్నారు ఆ పేషెంట్ ఇస్తామా అది నాదే.
నేను మా సాయంత్రం వస్తా.
చూడండి, ఒకసారి డౌట్ క్లియర్ చేసుకుందాము. డీప్ దీనంతా వచ్చిందా లేదా అన్నది.
ఇదేమో దారం ఇస్తాం.
ఇంత డీప్ ఉంది. దీంతో చెప్తావా?
ఇదిగోండి ఫ్రెండ్స్, మేము టేపు లేకుండా చెప్తామని చెప్పాం కదా. ఇక్కడ నేర్చుకునే వాళ్ళు మేము చెప్తుంటే డౌట్ అడిగిండ్రు, మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అయితే ఏంటంటే మేము చెప్పిన విధానము 30 ఇంచెస్ బ్లౌజ్కి అని చెప్పినాం. మేము టేప్ పెట్టుకోము, కానీ మీకోసం మేమైతే ఇక్కడ ఉన్నాం కాబట్టి మేము బ్లౌజుని బట్టి పెట్టేస్తున్నాం. మీరు అక్కడ ఏ బ్లౌజ్ పెడుతుందో మాకు ఏం తెలుసు మేడం అని అనుకుంటారు. 30 సైజ్ అని చెప్పినాం. ఈ 30 సైజ్ బ్లౌజ్ని ఇట్లా టేప్ తోటి 4 భాగాలు చేసుకుంటాం కదా, మీకు ఆల్రెడీ తెలుసు కదా. ఇది ఒక్కటి చెప్తా చుట్టుకొలుతుంది. ఇలాగైతే మనకు 7 వచ్చేస్తుంది, 7.5 వస్తుంది. దానికి వదిలేసి మనం ఇక్కడైతే పెట్టుకున్నాం. ఈ పాయింట్ అయితే మీకు అర్థమైంది. అయితే ఆమె ఏం చెప్పిందంటే కింద మీ 30 సైజ్ ఇంత ఉంటే చెస్ట్ దగ్గర ఎంత వస్తుంది, చెస్ట్ దగ్గర ఎక్కువ వస్తుంది కదా, మరి ఆ సైజ్ కూడా తెలియాలి, మాకు మారిపోయింది, మరి అది ఎట్లుంది అని ఆమె డౌట్ అడిగింది. అడిగితే నేను మీకు క్లియర్ కానీ చెప్తున్నాను. ఎప్పుడు కానీ ఉక్స్ పట్టి పట్టుకొని చెస్ట్ దాకా మనం మెజర్ చేసుకోవాలి. నేను మెజర్మెంట్ చెప్తున్నా. నేనైతే బ్లౌజ్ పెట్టేసిన, ఇదిగో 9 వచ్చిందండి, ఎగ్జాక్ట్ 9 వచ్చింది. చెస్ట్ పాయింట్ అంటే 9 వచ్చింది. అంటే మనం కింద చూస్తే 30 ఇంచులు ఉంది, చుట్టుకొలత మన చెస్ట్ దగ్గర చూస్తే 32, 9.5 ఎంత మనము లెక్కలలో వీక్ కదా, 4 భాగాలు చేద్దాం దీన్ని. 18 18 36, 36 కాదు 37 మొత్తం చెస్ట్ లూజు. కింద బాడీ లూజు 30, చెస్ట్ లూజు 37. 37ఏనా? 38, 19 19
19 19 38.
38 లూజ్ అన్నట్టు. ఇది ఒక్కటి మీరు నోట్ చేసుకోండి. 30 ఇంచులు కింద నడుం లూజు, చెస్ట్ లూజు 38. చాలా మంది చెస్ట్ లూజు బట్టే బ్లౌజ్ కట్ చేస్తారు కదా. 30 సైజ్ అంటే మనం సైజ్ చెప్తాము, చెస్ట్ లూజ్ అంటే చెస్ట్ లూజ్ చెప్తాము. రెండు సైజుల ప్రకారంగా ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో. దాంతో మళ్ళీ ఏం ప్రాబ్లం ఉందంటే దీంట్లో వాళ్ళు చాలా డీప్ నెక్, ఇక చూడండి చాలా అంటే చాలా డీప్ నెక్. బ్యాక్ ఒకటి మీకు కటింగ్ వచ్చేసింది అనుకో, ఫ్రంట్లో ఏ పార్ట్ మీకు అవసరం లేదు, మనం ఆల్రెడీ అన్ని బ్లౌజులు కట్ చేసినట్టే ఉంటుంది. ఇదిగోండి చూడండి, చాలా అంటే చాలా డీప్ ఉంది బ్లౌజు. ఇలా పెట్టుకుంటే మీకు తెలిసిపోతుంది.
ఇదిగోండి, ఇట్లా వచ్చింది షేప్. దీన్ని మనము అలా చూసి ఇక్కడ ఎలా కట్ చేసుకోవాలి అంటే మనం పెట్టిన ప్రకారం కంటే 1 ఇంచ్ ఎక్కువ ఉంది తనకి. కింది నుంచి షేప్ చేయడానికి 1 ఇంచ్ ఎక్కువ ఉంది. ఈ 1 ఇంచ్ ఎక్కువగా మనం నెక్ కట్ చేసుకోవాలి. ఈ రెండు పాయింట్లు గుర్తుంచుకోండి. మన షోల్డర్ ఎప్పుడైనా ఎంత సన్నగా ఉంటే అంత, ఎప్పుడైనా ఎంత సన్నగా ఉంటే అంత నెక్ షోల్డర్ జారదు. ఇది ఒక ట్రిక్ అయితే ఫాలో అవ్వండి. నెక్ మనం పెట్టుకున్నామా కాదు, షోల్డర్ ఎంత సన్నగా ఉందా షోల్డర్ను బట్టి మన షోల్డర్ నెక్ జారకుండా ఉంటుంది. ఈ షోల్డర్ జార మరి ఇది చిన్నగా అయింది కదా అని చెప్పి ఇది పెద్ద చేసుకున్నాం అనుకో, కంపల్సరీ నెక్ జారిపోతుంది. దాంతో ఈ ఆర్మ్ లూజ్ అనేది చేంజ్ అయిపోతుంది. కాబట్టి మనం క్రాస్ తీసుకోవాలి. ఓకే, కట్ చేసుకుందాం. మీకు క్లారిటీగా అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.